సినిమా ఎట్టుంది? సినిమా ఎట్టుంది?
బాగుంది.
సూపర్ ఉందా? బాలయ్య యాక్షన్ పాటలు ఎట్టున్నాయి?
బాగుంది. అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
గేమ్ చేంజర్ మూవీ కన్నా కూడా బాలయ్యబాబు మూవీ బాగుంది. గేమ్ చేంజర్ ఒక రకం, ఇది ఒక రకం. అది ఎలక్షన్ పర్పస్ ఎలా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా స్ట్రిక్ట్గా ఒక డ్యూటీ చేస్తే ఎలా ఉంటుందో దానిలో చూపించారు. ఇక్కడ వచ్చేసి వేరే రకంగా పేదలకు ఎలా సహాయం చేయాలనేది చూపించారు. బాగున్నాయి, సినిమా బాగుంది.
జై బాలయ్య.
బాగుంది
సినిమా అయితే సూపర్ సూపర్ హిట్. నా బ్యాక్గ్రౌండ్ స్టైల్ అయితే చింపి పడేశారు తమన్ సార్.
సూపర్ అన్న, జై బాలయ్య.
సంక్రాంతి సింహం, జై బాలయ్య.
బ్రో సినిమా అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు కంటే చాలా బాగుంటది, అదిరిపోయింది. ప్రతి సీన్ ఎలివేషన్లు. జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఉప్పు ఉప్పున చక్కెర తీనా, ఇది డాకు మహారాజ్ గర్జన.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. డైలాగ్ బాగుందన్న,
చాలా బాగుంది. Super duper hit. మళ్ళీ సమరసింహారెడ్డి, నరసింహనాయుడు లాంటి సినిమా సూపర్ ఉంది.
సూపర్ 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 ఉంది picture. Super super
super జై బాలయ్య.
super. గుర్తు చేస్తాడు, బొబ్బులు సింహాన్ని గుర్తు చేస్తాడు. కింద మీద ఊపు, బాలయ్య బాబు తోపు. జై బాలయ్య.
Excellent movie.
జై బాలయ్య.
Super hit, excellent.
మళ్ళీ చూడొచ్చు.
హిట్ కొట్టేసాం, హిట్ కొట్టేసాం.
సూపర్, అదిరిపోయింది. సూపర్ గా ఉంది.
బాలయ్య డైలాగ్స్ ఎట్టున్నాయి?
సూపర్ గా ఉంది, సూపర్ గా ఉంది, అన్ని బాగున్నాయి.
Super hit.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
సూపర్
సూపర్ గా ఉంది సినిమా.
సూపర్. ఫ్యామిలీ అంతా వచ్చి సంక్రాంతికి చూడొచ్చు. ఫైట్స్ బాగున్నాయి.
ఫైట్స్ బాగున్నాయి. బాలయ్య స్టైల్,
బాలయ్య సూపర్, తగ్గేదే లేదన్నట్టుంది. Okay, thank you.
Super sir, super. మంచి sentiment.
Super duper hit cinema.
Story story ఎట్లా ఉంది?
ఆన్సర్ అమ్మ మొగుడు.
సూపర్ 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 బాగుంది బ్రో, హిట్. సంక్రాంతి
మొత్తం మూవీలో
బాలకృష్ణ బాగున్నాడు, మళ్ళీ మూవీ ఏంది?
Top cinema, top.
జై బాలయ్య.
తిరిగిపోయింది. బాలయ్య బాబా అరాచకం.
సూపర్ సూపర్ సూపర్.
జై బాలయ్య. బాబీ కొల్లి గారు చెప్పినట్టు వెరైటీగా కథ ఉంది. ఎప్పుడు చూడ బాలయ్య సినిమాలు చూశారు.
జై బాలయ్య, జై జై బాలయ్య,
జై బాలయ్య.
సినిమా బాగుంది, ఎక్కడ బోర్ అయితే ఏం కొట్టలేదు, బాగుంది.
డైరెక్షన్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, బాలయ్య స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది. సాంగ్ అయితే ఒక్కటే ఉంది, అది కూడా ఎనర్జెటిక్ సాంగ్. క్లైమాక్స్ కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది, బట్ ఓవరాల్గా సినిమా అయితే okay, super. Game game changer కన్నా ఇదే బాగుంది.